హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాసోదులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. So ఈ రోజు టాపిక్ కనుక చూసుకున్నట్లయితే నల్లి. సో ఈ యొక్క నల్లి అంటే నల్ల తామర పురుగు, అదేవిధంగా ఆకు కింద ఉన్నటువంటి నల్లి, ఎర్ర నల్లి, ఈ రెండిటి గురించి ఈరోజు మనం క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. సో అందులో చూసుకున్నట్లయితే ఇంతవరకు ఈ ఎర్ర నల్లి అండ్ నల్ల తామర పురుగు చూసుకున్నట్లయితే అనంతపూర్ డిస్టిక్ ఏపీ సైడ్లో ఎక్కువగా ఉండేది. సో అదేవిధంగా మహబూబ్ నగర్ ఈ ఏరియాలో స్ప్రెడ్ అయిందని ఇన్ని రోజులు అయితే తెలిసిందండి. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి చూసుకున్నట్లయితే <coughs> ఇప్పుడు మన ఏరియా కూడా, సో మన ఏరియా కూడా రావడం అయితే జరిగింది. సో ఏదైతే మన మహబూబాద్ ఏరియా ఉందో, మహబూబాద్, ఖమ్మం ఈ ఏరియాలో కూడా నల్ల తామర పురుగు అండ్ ఎర్రనల్లి అనేది క్లియర్గా కనబడుతుందని అయితే ప్రతి ఒక్క రైతు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇంతకు ముందు అయితే మనకు అనంతపూర్ మరియు కర్ణాటక, అదేవిధంగా ఈ యొక్క మహబూబ్ నగర్ కొన్ని సరౌండింగ్ ఏరియాస్, ఆ సరౌండింగ్ ఏరియాలో మాత్రమే కనబడ్డాయని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు మొత్తం ప్రతి ఒక్క రైతులు కూడా ఇదే బాధ అంటున్నారు. సో అన్న పూతలో నల్లి కనబడుతుంది, నల్ల తామర పురుగు కనబడుతుంది, ఆకు కింద నల్లి కనబడుతుంది, విపరీతంగా కుసలు మాడిపోతున్నాయి అన్న ఈ యొక్క సమస్యలకు ఈరోజు మనం పరిష్కారం అయితే చెప్తాం. సో గతంలో మనం వాడినటువంటి ప్రొడక్ట్స్ గురించి చెప్తాను, అదేవిధంగా ఒక కొత్త మందును కూడా మీకు చెప్పేస్తాను. అదేవిధంగా మనం ఈ యొక్క కాంబినేషన్ అంటే గతంలో వాడిన మందులకు ఎటువంటి కాంబినేషన్ కనుక వాడుకున్నట్లయితే మనం ఈ యొక్క ఎర్రనల్లిని అదేవిధంగా నల్లతామర పురుగుని రెండింటిని కూడా సమర్థవంతంగా నివారించవచ్చు అన్న అంశం గురించి క్లియర్ కట్గా అయితే మనం ఈ రోజు అయితే తెలుసుకుందామండి. సో లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ రోజు టాపిక్ కనుక చూసుకున్నట్లయితే మనము ముఖ్యంగా వచ్చేసి నల్ల తామర పురుగు గురించి. సో నల్ల తామర పురుగు అదేవిధంగా ఎర్రనల్లి రెండు కూడా కంట్రోల్ అవ్వాలంటే మనం లాస్ట్ ఇయర్ గత సంవత్సరం మీకు చూపించినటువంటి కాంబినేషన్ అండి, shinwa plus Vishwa 3G. shinwa plus Vishwa 3G ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఆకు కింద ఉన్నటువంటి నల్లి అదేవిధంగా తామర పురుగు మీద కూడా అద్భుతంగా పనిచేసి మనకు కొసలు మాడిపోయి మనకు వదిలేద్దామనుకున్న తోటల్ని కూడా అద్భుతమైనటువంటి కాపుతోటి, మంచి పూతతోటి, మంచి గ్రోతింగ్ తోటి చాలా అద్భుతంగా తీసుకొని వచ్చేటువంటి ప్రొడక్ట్ ఈ యొక్క రెండింటి యొక్క కాంబినేషన్ విశ్వా 3G plus shinwa. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక కొట్టుకున్నట్లయితే మాడిపోయిన తోటలు కూడా మీకు అద్భుతంగా వచ్చేసి మనకు మళ్ళీ అంటే ఇంకా మనకు స్ప్రే చేసుకోవాలన్న విధంగా అనుకున్నా, అంటే వదిలేద్దాం అనుకున్న తోటలు కూడా ఖచ్చితంగా మళ్ళొకసారి స్ప్రే చేసుకుంటే బాగుంటుందబ్బా అన్న ఉద్దేశానికి తీసుకొస్తుంది. అదేవిధంగా మంచి కాపు నిలబడడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో విశ్వ 3G పంతనం కనుక చూసుకున్నట్లయితే పురుగు పోతుంది, దోమ పోతుంది, ఆకు కింద నల్లి పోతుంది, రెండు ముడతలు పోయి మంచి గ్రోత్ వస్తుంది. సో గ్రోత్తో పాటు కాపు సెట్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా shinwa పంతనం చూసుకుంటే నల్ల తామర పురుగు పైన అద్భుతంగా పనిచేస్తుంది, ఆకు నల్లి పైన కూడా పనిచేస్తుంది. అదే విధంగా చూసుకున్నట్లయితే మనకు సన్న పురుగు పైన పనిచేస్తుంది, లైట్గా ముడత ఏమైనా ఉన్నా కానీ కంట్రోల్ చేసి అదే విధంగా కాపు సెట్ చేయడానికి చాలా అద్భుతం. ఈ రెండింటి కాంబినేషన్ కలిస్తే అద్భుతంగా ఉంటుంది, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కొట్టిన వాళ్ళకి దీని రిజల్ట్ అయితే క్లియర్ కట్గా తెలుసండి. సో కొట్టని వాళ్ళు కనుక ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో కొట్టండి, మీ తోటలో ఒక అద్భుతాన్ని అయితే మీరు చూస్తారు. సో ఇంకొక కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఎలక్టో ప్లస్ సీజ్మైట్ అండి. సో ఈ యొక్క ఎర్ర నల్లిని మరియు అదే విధంగా ముడతను కంట్రోల్ చేయడానికి ఎలక్టో మరియు సీజ్మైట్ ఈ రెండింటి కాంబినేషన్ లో మనమైతే వాడుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ ఎలక్టో ప్లస్ సీజ్మైట్ ఈ రెండింటి యొక్క కాంబినేషన్ లో కనుక వాడుకున్నట్లయితే మనము ఎర్ర నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు, అదే విధంగా నల్ల తామరని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ రెండింటి కాంబినేషన్ లో కూడా మనకు వాడుకోదగ్గటువంటి ప్రొడక్ట్. అదే విధంగా చూసుకున్నట్లయితే ఎక్స్పోనస్ ప్లస్ సీజ్మైట్ అండి. సో ఎక్స్పోనస్ ప్లస్ సీజ్మైట్ మీరు కామన్ గా వాడే దాంట్లో ఒక సీజ్మైట్ అనేది కామన్ గా వాడండి. సో మీకు ఎర్రనల్లి పైన చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ప్రొడక్ట్. సో ఈ యొక్క టెక్నికల్ లాస్ట్ ఇయర్ మనం వాడాము. సో ఎర్రనల్లి పైన చాలా అద్భుతంగా పనిచేసింది. సో ఈ సంవత్సరం కూడా అదే విధంగా పనిచేస్తుందన్న అయితే నమ్మకం అయితే నాకైతే ఉంది. సో ఎందుకంటే లాస్ట్ ఇయర్ వాడినట్టు ప్రొడక్ట్ లో నాకు బెస్ట్ ఎర్రనల్లి పైన పనిచేసినటువంటి ప్రొడక్ట్ లో ఒక బెస్ట్ ప్రొడక్ట్ అంటే విశ్వ 3G ఒకటి, అదేవిధంగా ఈ సీజ్మైట్ ఒకటి అండి. ఈ రెండింటి మందులను అయితే నేను మర్చిపోలేను, ఎందుకంటే ఎర్రనల్లి పైన చాలా అద్భుతంగా పనిచేశాయి. మాడిపోయిన తోటలను కూడా కొంచెం క్లీనింగ్ గా తీసుకోవడానికి ఈ రెండింటి యొక్క సహాయంతో చాలా మంది రైతులకైతే నేను ఉపశమనం అయితే కల్పించాను. సో ఇది విధంగా ఎక్స్పోనస్ ప్లస్ సీజ్మైట్ ఇదే కాంబినేషన్ లో కొట్టండి. ఇంకొక కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే మీరు గ్రాసియాలో కూడా కలుపుకొని ఈ యొక్క స్ప్రేయింగ్ అయితే చేయొచ్చండి. సో సేమ్ యాస్టీస్ గా గ్రాసియాలో కూడా సీజ్మైట్ కలుపుకోవచ్చు, లేదంటే హనాబీ కలుపుకోవచ్చు. సో నేనైతే హనాబీ అయితే లాస్ట్ ఇయర్ అయితే వాడలేదండి, ఇప్పుడు కూడా వాడుకోలేదు. సో కొంతమంది అయితే మంచి రిజల్టే ఉందని చెప్పారు. సో నేను కూడా అదే అంటున్నాను, సో వాడుకోవచ్చు. సో ఎందుకంటే నలుగురు ఫీడ్బ్యాక్ ప్రకారం చెప్తున్నాను, ఖచ్చితంగా గ్రాసియా ప్లస్ హనాబీ కూడా మీరు 100% యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా గ్రాసియాలో సీజ్మైట్ కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. సో అయితే మీకు చెప్పొచ్చేది ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క ఎర్రనల్లిని మరియు నల్ల తామర పురుగుని రెండింటిని కూడా మీరు నివారించుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీకు కాపు అనేది అదే విధంగా దిగుతుందండి. సో చాలా మంది కూడా కాపు దిగట్లేదు, కాపు దిగలని బాధపడుతున్నారు. సో ఈ యొక్క ఎర్రనల్లిని మరియు యొక్క నల్ల తామర పురుగుని కంట్రోల్లో ఉంచుకున్నట్లయితే ఆటోమేటిక్గా మనకు కాపు అనేది అదే విధంగా దిగుతుందండి. సో దానికి పనిచేసేటువంటి సమర్థమైనటువంటి మందుల్లో నువ్వు చూసుకున్నట్లయితే విశ్వ 3G plus shinwa ఒకటి అండ్ సీజ్మైట్ ప్లస్ ఎక్స్పోనస్ కానీ ఎలక్టో కానీ ఈ యొక్క కాంబినేషన్లో కనుక వాడుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. సో అదేవిధంగా గ్రాసియా కూడా వాడుకోవచ్చు, ఇది కూడా బాగుంటుంది. సో అండ్ కొత్త మందులో కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మనకు పరిచయమైనటువంటి మందులో కనుక చూసుకున్నట్లయితే lanevo అండి. సో ఈ యొక్క lanevo అనే మందును చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో మన సరౌండింగ్ రైతులకు కొట్టించాను, నా ఫ్రెండ్స్ కొట్టించాను, నేనైతే ఇంకా కొట్టుకునే దశ అయితే రాలేదు, నేను కొట్టలేదు. సో మన సరౌండింగ్ పీపుల్స్ కొట్టించాను. సో అదే విధంగా మా బాబాయ్ వాళ్ళకు కూడా కొట్టించాను. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంది, చాలా మంచి గ్రోత్ వస్తుందండి. సో మంచి గ్రోతింగ్ తో పాటు మంచిగా నల్లిని కంట్రోల్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తున్నటువంటి ప్రొడక్ట్స్ ఈ యొక్క Lanevo అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క ప్రొడక్ట్ ని ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో దీంట్లో సీజ్మైట్ లాంటి ఏం కలపకుండా దీంట్లో కాంబినేషన్ వచ్చేసి బైఫిత్రిన్ కలిపియడం జరిగింది. అదే విధంగా మనకు shinwa and Gracia technical, ఈ రెండింటి టెక్నికల్లో దీంట్లో బైఫిత్రిన్ కలిపి ఇవ్వడం జరిగింది. సో చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ని కనబరుస్తుంది. సో ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్ lanevo. మంచి గ్రోతింగ్, పై ముడత కింది ముడత అన్ని పోతూ అదే విధంగా కాపు సెట్ చేస్తూ నల్ల తామర పురుగు మీద పనిచేస్తుంది. అదే విధంగా మన యొక్క ఎర్రనల్లి పైన కూడా పనిచేసేటువంటి ప్రొడక్ట్ లో ఈ యొక్క లానో అయితే ముందస్తు స్థానంలో అయితే ఉందండి. ప్రజెంట్ ఈ సంవత్సరం అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు. దీంట్లో కనుక కొట్టుకుందాం అనుకుంటే మీరు విశ్వా 3G కూడా కలిపి కొట్టుకోవచ్చు అండి. సో ప్రజెంట్ సిచ్యువేషన్ లో చూసుకున్నట్లయితే వీలైనంత వరకు తక్కువ బడ్జెట్ లో స్ప్రే చేసుకోవడం మంచిది. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం రేట్లు రోజు రోజుకు పడిపోతా ఉన్నాయి. సో మిరప తోటలు, సో కాబట్టి వీలైనంత వరకు బడ్జెట్లో ప్లాన్ చేసుకొని మనం స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మనము మంచి లాభదాయకంగా ఉంటుంది. లేదు అనుకొని మన తోట ఎంత మంచిగా పండించినప్పటికీ కూడాను మీరు 100% ఈ యొక్క అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టుకొని లాస్ అయ్యి తర్వాత ఎంత దిగుబడి తీసినా కూడా మీకు అది లాస్ గానే ఉంటుందండి. సో మంచి దిగుబడి లాభం అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. సో కాబట్టి పెట్టుబడి పెట్టుకునే ముందు ఖచ్చితంగా ఆలోచన చేయండి. అదే విధంగా మీకు ఇంకొక కొత్త మందునైతే పరిచయం చేస్తానండి. సో ఇది రెడ్ బాటిల్ అని చెప్పేసి మన దగ్గర నుంచి మనం ప్రొడక్ట్ అందిస్తున్నటువంటి మన మారుతి రైతు నేస్తం తరపు నుంచి అందిస్తున్నటువంటి ప్రొడక్ట్ అండి. సో ఈ రెడ్ బాటిల్ అనే ప్రొడక్ట్ ని మీరు వాడుకున్నట్లయితే పురుగు పోతుంది, కాపు సెట్ అవుతుంది, ఆకు కింద నల్లి పైన సమర్థవంతంగా పనిచేస్తుందండి. సో ఈ రెడ్ బాటిల్ అనే మందు ఆకు కింద ఎర్ర నల్లి పైన చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పై ముడత కింది ముడత అద్భుతంగా పనిచేసి మనకు మంచి గ్రోత్ ని కూడా ఇచ్చేటువంటి మందు అండి. సో మంచి కాపు సెట్ అవుతూ మనకు పై ముడత కింది ముడత రెండు పోతుంది, పురుగు పోతుంది, ఆకు కింద నల్లిపోవడానికి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ప్రొడక్ట్ ఈ యొక్క రెడ్ బాటిల్. ఈ ప్రొడక్ట్ ని కూడా ప్రతి ఒక్క రైతు వాడుకోండి. మీకు దీని రిజల్ట్ మీరు వాడినప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. సో ఈ రెడ్ బాటిల్ అనే మందు ఖచ్చితంగా వాడుకున్నట్లయితే మీ తోటలో ఉన్నటువంటి పురుగు అదేవిధంగా కాపు సెట్ అవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో చెప్పాను కదండి, ఈ కాంబినేషన్స్ ట్రై చేయండి మ్యాక్సిమం వచ్చేసి. సో shinwa plus Vishwa 3G combination వాడండి. మీ తోటలో నల్ల తామర పురుగు ఎర్రనల్లి సమర్థవంతంగా కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా ఎలక్ట్రో ప్లస్ సీజ్మైట్ లేదా ఎక్స్పోనస్ ప్లస్ సీజ్మైట్ ఈ యొక్క కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో అదే విధంగా చెప్పినటువంటి lanevo మందు కూడా చాలా మంచి రిజల్ట్ ఉంది. సో ఈ lanevo మందును కూడా వాడండి ప్రతి ఒక్కరైతే ఒకసారి వాడుకున్నట్లయితే దీని రిజల్ట్ అనేది మీకు కూడా తెలుస్తుంది. సో మంచి టెక్నికల్ అండి, మంచి కల్పించారు. తక్కువ అంటే యాక్చువల్ ప్రజెంట్ అయితే మాక్సిమం వచ్చేసి ఎక్కువ ధర అనుకున్నాను, కానీ రెండింటి యొక్క కాంబినేషన్ గా చూసుకుంటే ఈక్వల్ గా ఉంది. సో ఎర్రనల్లికి అదేవిధంగా నల్ల తామర పురుగు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్క రైతులు ఈ విధమైన కాంబినేషన్ వాడి ఎర్రనల్లి మరియు నల్ల తామర పురుగు నుంచి ఉపశమనం అయితే పొందండి friends. Thank you friends, thank you so much for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు ఇది వీడియో షేర్ చేయండి.